హాయ్ అండి, welcome to one more video. ఈరోజైతే నేను ఈ బత్తాయి జ్యూస్ మిషన్ ఉంది కదా, ఈ బిజినెస్ ఈ మిషన్ ఎలా తీసుకోవాలి, ఈ బిజినెస్ అయితే ఎలా చేయాలి అనేది అయితే ఈ ఆంటీని అడిగి తెలుసుకుందాము. ఈ ఆంటీ అయితే రెండు వేల పన్నెండు నుంచి ఈ వ్యాపారంలోనే ఉందన్నమాట. ఈ వ్యాపారం అసలు చేసుకోవచ్చా, కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయవచ్చా, స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలా ఎంత లాభం వస్తుంది, ఎంత పెట్టుబడి పెట్టుకోవాలి అనేది అయితే మొత్తం డీటెయిల్స్గా చెప్పించుకుంటున్నాము. ఇప్పుడైతే మనం ఆంటీని అడిగి, ఈ ఆంటీ చాలా అంటే చాలా కష్టపడుతుందండి. ఈ జ్యూస్ అమ్ముకుంటూనే పక్కన ఇంకొక బండి మీద కూడా ఫ్రూట్స్ కూడా పెట్టుకొని ఉంది. కానీ కొందరు జీవితాలలో ఎంత కష్టపడినా కూడా జీవితాంతం ఇంక అదే కష్టంగానే ఉంటాం కదా, అలాగే అన్నమాట. ఎన్ని రోజులైనా ఇంక ఈ కష్టాన్ని నమ్ముకునే బతుకుతూ ఉంటారు చిన్న చిన్న వ్యాపారస్తులు అయితేను. ఆంటీ అయితే ఇప్పటికీ ఆ బిజినెస్ చేస్తూనే ఉందండి. ఓపికన్నన్ని రోజులు చేసుకుంటూనే ఉంటానని చెప్పింది. ఇక్కడైతే గ్లాస్ ఒక యా జ్యూస్ ఒక గ్లాస్ జ్యూస్ వచ్చి యాభై రూపాయలు తీసుకున్నారు. అందరు కూడా అంతేలేండి, అంతలక్కడ అదే రేట్ ఉంది. కానీ ఇక్కడ ప్యూర్గా తీసుకున్నారు.
Hi aunty, మీ పేరు ఆంటీ?
hi, నా పేరా సత్యవతి.
సత్యవతి. మీరేం చేస్తుంటారు?
జ్యూసు జ్యూసు కాయలు అమ్ముతా.
జ్యూస్ ఫ్రూట్స్ రెండు అమ్ముతారు. ఆ, రోజుకి ఎంత పెట్టుబడి పెడతారు మీరు?
రోజా ఇంతనే అమ్మలేదు, అమ్ముడు పోయేంత ఉంటుంది కదా.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఈరోజు సరుకు మిగిలింది అనుకో, రేపు అమ్ముకోవాలిగా, కొంచెం తెచ్చుకొని అమ్ముకుంటాం.
ఉమ్, కొంచెం
ఈరోజు రెండు వేలు తెచ్చామనుకో, రేపు మిగిలితే రేపు వెయ్యి రూపాయలు తెచ్చుకుంటాం.
ఆ, ఆ, అట్లా అమ్ముడు పోతే మళ్ళీ రెండు వేలు కొనుక్కొచ్చుకుంటారు.
మళ్ళీ రెండు వేలు కొనుక్కొచ్చుకుంటాం. అట్లానే ఒక్కరోజు అమ్ముడు పోతే ఇంకా మంచిదే. అట్లా ఏం టైం అదే సమయ సమయం అంతే.
రోజు
ఒక్కో రోజు ఉంటుంది, ఒక్కో రోజు ఉంటుంది. రెండు వేలు అమ్మామనుకో ఒక ఐదు వందలు ఉంది,
ఉమ్, రెండు వేలకి కా అమ్మితే జ్యూసు ఒక ఐదు వందలు మిగులుద్ది, ఆరు వందలు అట్లాగా.
ఒక ఐదు వందలు ఆరు వందలు ఉంది.
రెండు వేలకి అమ్మితే ఐదు వందలు ఆరు వందలు మిగులుతాయి ఆంటీ. ఇంక తర్వాత ఇంకేమేమి, ఎన్ని గంటలకు వెళ్తారు మీరు ఉదయాన్న అసలు?
ఉదయాన్నే ఏడుకి ఏడు అట్లా అయింది. ఇంకా కొంచెం లేట్ అయితే ఒక గంట ఎనిమిది అయింది.
ఎనిమిది. ఆహా, మార్కెట్కి ఎన్నింటికి వెళ్తారు?
మార్కెట్కి ఏడింటికి.
మార్కెట్కి ఏడింటికి వెళ్తారు. ఇంక తెచ్చుకొని అటు నుంచి అటే వెళ్తారు, ఇంటికి వస్తారా?
అంటే పొద్దున్నే ఏదైనా పని ఉంటే వచ్చేస్తాం ఇంటికి. ఒక అరగంటలో పని చేసుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆడ కుదరదు కదా, మళ్ళీ లేట్కి వెళ్తే కుదరదు.
ఆ,
టైం ప్రకారం చేసుకుంటేనే బాగుంటుంది.
అవును.
వెళ్ళిపోతాం కదా ఎనిమిది నుంచి ఇంకా ఆడే మధ్యాహ్నం కాసేపు పడుకోవాలనిపించింది.
ఆ, ఆ,
లేదు కుదరదు.
ఆ. అవును, జ్యూస్ అంటే మధ్యాహ్నం తీరు ఎండగా ఉన్నది కదా, ఎక్కువ ఎండగా ఉన్న టైంలో.
ఉంటుంది కదా, ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదులే. అయినా ఉండాలి.
ఆ,
నైట్ తొమ్మిదింటి దాకా ఉంటాను.
నైట్ తొమ్మిదింటి వరకు ఉంటారు. ఆ బండి అవన్నీ ఎంత బాడికి తీసుకుంటారు? మీ సొంత బండి అయిన ఇప్పుడు?
ఫస్ట్ అయితే బాడుకే తీసుకున్నా, ఇప్పుడు డబ్బులు లేవు అస్సలు.
ఆ, ఆ,
మూడు వందలు నాలుగు వందల చేతిలో ఉంటే ఆ డబ్బులతో తెచ్చా కాయలు.
కాయలు తెచ్చుకుని.
ఆ రోజు వచ్చింది వంద నూట యాభై లాభం ఫస్ట్లో, నూట యాభై రెండు వందలు అంతే.
ఆ, ఉమ్,
దాంతో డబ్బాలు కొనుక్కోవటం, గ్లాసులు కొనుక్కోవడం, అట్లా అట్లా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు కొనుక్కోవడం.
ఉమ్. ఎ- ఎప్పుడు నుంచి చేస్తున్నారు?
నేను రెండు వేల పదమూడు పదమూడు పన్నెండు.
రెండు వేల పన్నెండు నుంచి చేస్తున్నారు. అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
అంతకుముందు పనికి వెళ్ళేదాన్ని వేరే హాస్టల్లో. అది గిట్టలా నాకు.
అదే చేసుకుని ఇద్దరిని చదివించుకున్నారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి అంటే ఇద్దరిని చదివించుకున్నారు. ఇద్దరు ఏం చదివారు?
ఎంబీఏ చేసిన.
ఎంబీఏ. ఇద్దరు ఎంబీఏని. ఇద్దరు ఇప్పుడు జాబులు చేస్తున్నారుగా.
ఒకళ్ళు చేస్తున్నారు.
అట్లా అమ్మాయి కూడా చేస్తుందిగా.
అమ్మాయి ఒక్కటేగా చెప్పండి అంతే. చదివించుకున్నాం బాగానే, చదువుకోవటానికి పర్వాలేదు. తిన్నా తినకపోయినా ముందు అది
ఇద్దరిని చదివించారు ఆ బండి, ఆ జ్యూస్ బండి మీద పెట్టుకొని.
అంతే.
ఇప్పుడు సొంత బండి అయిందా?
కొనుక్కున్నా.
అప్పట్లో బాడుగు.
అప్పట్లో బాడుగా కొంచెం బాగా ఇబ్బంది ఉండింది. ఏదో అట్లా నెట్టుకొని వచ్చేసా.
ఆ మిషన్ ఎంత అయిద్ది
మిషన్ ఇప్పుడు ఎంత ఉండిద్ది? రెండు వేల ఐదు వందలు అట్లా.
మీరు తెచ్చుకున్నప్పుడు?
అప్పుడు ఐదు వేలు. అది వేరే మిషన్, పెద్ద మిషన్. ఇప్పుడు అక్కడ బట్టే పడిపోయినాయి. అప్పుడు నేను ఒకదాన్నే ఉండేదాన్ని. అయినా జనాలు తక్కువ ఉన్నారు అక్కడ. ఇప్పుడు జనాలు చాలా పెరిగిపోయారు.
అదే
రోడ్డు దాటేదానికి కూడా ఉంది అట్లా. బాగుండేది అప్పుడు వ్యాపారం కూడా కొంచెం, అంటే తక్కువ మంది జనాలైనా తక్కువ రేటు అమ్ముకునేది అప్పుడు.
తక్కువ మంది.
ఎంత ఇరవై రూపాయలు నేను అమ్మేది
స్టార్టింగ్లో మీరు గ్లాస్ ఇరవై రూపాయలు, ఇప్పుడు
గ్లాస్ ఇరవై రూపాయలు. ఇప్పుడు యాభై రూపాయలు.
ఇప్పుడు యాభై రూపాయలు. అది రోజు ఒక బ ఒక్క ఒక జ్యూస్ ఎన్ని కాయలు పడతాయి ఇంచుమించు?
అంటే సైజుని బట్టి ఉంటాయి కదా. పెద్ద సైజులు అయితే రెండు మూడు కాయలే పడతాయి, చిన్న అయితే నాలుగైదు పడతాయి.
రెండు. మీకు బస్తా ఎంత పడుద్ది ఆడ
ఇప్పుడు రేట్ తక్కువ కదా, ఐదు వందలు ఆరు వందలు.
బస్తా?
ఇంకా వచ్చే నెల నుంచి మళ్ళీ వెయ్యి రూపాయలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు, ఇరవై కేజీలే
ఇరవై కేజీలు బస్తా ఐదు వందలు ఇప్పుడు. మళ్ళీ సమ్మర్ వస్తే ఎక్కువ రేటు పడుద్ది.
ఆరు వందలు.
అప్పుడు జ్యూస్ రేటు కూడా పెంచుతారా?
లేదు, అప్పుడైనా ఇదే రేటు.
అప్పుడైనా మళ్ళీ ఇదే రేటు ఉన్నది. ఇంకా ఇంకా ఫ్రూట్స్ మళ్ళీ ఒక పక్కన ఎన్ని రోజుల నుంచి పెట్టారు?
జామకాయలు, బొప్పాసికాయలు అవి కొంచెం అవి కొంచెం పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటాం.
ఈ మధ్య పెట్టారు అయ్యి?
రెండు మూడు సంవత్సరాలు అయింది.
రెండు మూడు సంవత్సరాల నుంచి అవి కూడా పెడుతున్నారు.
అది వరకు తెలియదు ఇవి పెట్టుకోవాలి, ఇవి అమ్ముకోవాలని. ఆ ఒక్క బండి మనం ఉంటే ఉండింది, లేకపోతే లేదు. ఉన్నంతలోనే సర్దుకునేది, చేసేది, అట్లా చేసేది.
ఇప్పుడు మీ ఇల్లు సొంత ఇల్లేనా?
ఇది సొంతదే.
చిన్నగా?
అంటే అప్పట్లో చాలా సంవత్సరాలు అయింది కదా, అప్పుడు కొంచెం చిన్న గుడిసె ఇంకా అట్లా కొంచెం వేసుకున్నాము. అప్పుడు తక్కువ రేట్లు, ఎంత సిమెంట్ అంతా బాగా బురద నీళ్ళు వచ్చేసాయి. నీళ్ళల్లోనే ఉండి వెళ్ళాం అనుకోండి, అన్నం వండుకుని తినేవాళ్ళం. తెలుసు ఇక్కడ అందరికీ.
ఒక పోతురాజు కాలువ పక్కన కాబట్టి నీళ్ళు బాగా వచ్చేటి.
ఊరకు వర్షం వస్తే నీళ్ళు వచ్చేసాయి. నీళ్ళు అవసరే ఎండిపోయాయి కదా, అట్టే ఉండేవి వారం అట్లా.
చిన్నగా.
ఆ నీళ్ళలోనే వండుకోవడం తినడం, మంచాల మీద పడుకోవటం ఇట్లా జరిగేది.
హ్మ్. ఇప్పుడైతే మీ అమ్మాయి జాబ్ చేస్తుంది కదా! ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు మరి జ్యూస్ బండి?
ఇప్పుడు మా అమ్మాయి చేస్తుంది, నేను ఇంట్లో కూర్చొని మళ్ళీ నేను కూడా వాళ్ళకి బరువు అవుతుంది.
హ్మ్.
ఆల్రెడీ తెలిసింది కదా అంటే చేసుకుంటాం, నా ఖర్చుకైనా నాకు కావాలిగా.
చేసినన్ని రోజులు చేసుకుంటా ఉండడం అని. హ్మ్. చేసుకుని
ఇప్పుడు వాళ్ళని సాగిన అయిపోయిందని మళ్ళీ వాళ్ళ మీద ఏం పడేది?
అదేలే, చేసుకోగలిగినన్ని రోజులు ఓపిక.
అట్టని వాళ్ళు నన్ను చేయమంటారు, గమ్ముగా ఉండొచ్చు కదా అంటారు.
హ్మ్. ఆ!
ఉండొచ్చు కదా అంటే నాకు ఊరుకోలేను, చేయకుండా ఉండలేను.
అంతే. అవును.
అసలు ఒక్కరోజు పాపైనా కూడా అదే ఆలోచన వస్తుంది.
ఒక రోజుకు అయితే ఖచ్చితంగా ఒక ఐదు వందలన్నా మిగులుతాయా? రోజుకు ఒక ఐదు వందలు మిగులుతాయి.
ఐదు వందలు
ఇంక ఎండాకాలం వస్తే ఇంకా ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు ప్రజెంట్ వానలు పడుతున్నాయి కాబట్టి కొంచెం తక్కువ.
వానలు పడితే అసలు ఉండదుగా.
అసలు ఉండదు వ్యాపారం.
అసలు ఈరోజు అసలు ఏం ఐదు రూపాయల బిళ్ళ కూడా ఎత్తలేదు ఇంటికి అస్సలు.
అయ్యా. హ్మ్.
నిన్న తెచ్చిన కాయలు అట్టాగే ఉన్నాయి.
అవును. నిన్న తెచ్చిన కాయలు ఉంటే ఇంక ఈరోజు మార్కెట్కి వెళ్ళకుండా అట్టే పెట్టారు.
అట్టే రేపు కూడా వెళ్ళేదిలే.
ఉన్నాయి కాయలు. అంటే ఎన్ని?
ఎండాకాలం అయినా అంతే ఉంటుంది, ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు రేట్ పెరుగుతాయి కదా.
అప్పుడు పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు మరి మీరే వెళ్ళి మార్కెట్కి అన్నీ తెచ్చుకునే వాళ్ళ?
మా అబ్బాయి కొంచెం పదో తరగతి అప్పుడు, పది ఇంటర్ అట్లా ఉన్నాడు. సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం, సైకిల్ మీదే తెచ్చుకునేవాళ్ళం.
అన్నీ. హ్మ్.
అంటే అప్పుడు కొద్ది కొద్దే కదా, వంద కాయలు అట్లా.
అదే.
ఇప్పుడంటే రెండు మూటలు మూడు మూటలు వేసుకోవచ్చు.
ఇప్పుడు బండి మీద వేసుకొని వస్తారు వెళ్ళి ఉదయాన్నే.
ఇప్పుడు బండి మీద వేసుకొని వస్తాం.
కొంచెం కష్టం తగ్గిద్ది అప్పుడు.
వాడు కూడా ఏదన్నా పని చేసుకొని సొంతంగా బండి కొనుక్కున్నాడు.
హ్మ్.
కొంచెం అమ్మాయి డబ్బులు వేస్తే కొంచెం అవి కలుపుకొని బండి కొనుక్కున్నాడు అట్లా.
హ్మ్. చిన్నగా ఇల్లు కూడా సెట్ అయిపోయిద్ది ఇప్పుడు, ఏం కాదుగా వాన వస్తే కూడా ఇంకా.
వాన వస్తే కారిద్దిగా.
కారుద్దా? పట్లేసున్నారు.
పట్టేసా
హ్మ్.
పట్టేసినా ఒక పక్క ఏదో రేకులు పగిలినట్టున్నాయి బారు కారు
ఆ మిషన్ కాస్ట్ అయితే ఇప్పుడు ఒక రెండు వేల ఐదు వందలకి వచ్చుద్ది.
ఇప్పుడైతే.
హ్మ్.
అప్పుడు మిషన్ అయితే పెద్దది.
ఇంక బండి కొనుక్కోవాలంటే సొంతంగా?
ఈ బండి ఈ బండి పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఉంది.
ఆ, చక్క అదే చెక్క బండి ఇప్పుడు
మామూలు టాప్ లేకుండా అయితే పన్నెండు వేలు,
ఉమ్, పన్నెండు వేలు టాపు కొనవచ్చుంటే ఇరవై పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు ఇరవై వేలు.
ఆ, వాడుక తీసుకునే పని అయితే అంటే రోజుకి
టాప్ ఉండే బండి అయితే పన్నెండు వందలు అట్లా ఉండిద్ది.
ఒక రోజుకి బాడుగా నెలకి.
ఆహా నెలకి.
ఆ,
మామూలు బండి అనుకోండి టాప్ లేకుండా అదైతే ఆరు వందలు ఏడు వందలు ఉంది.
ఉమ్, ఉమ్, ఆరు వందలు ఏడు వందలు. దానికి దీనికి సగం సగం రేటు. ఉహు. ఎండ పాడైపోకుండా ఉండాలంటే టాప్ ఉండేదే తీసుకుంటే ఆ, ఎండ తగ్గ.
తెలుసుకోవాలి, ఎండకి వానకి ఇట్లా ఉండాలంటే.
ఇప్పుడు అన్ని బిజినెస్లు పెరిగిపోయాయి కాబట్టి అంతంత మాత్రమే జరగద్ది అందరికి.
ఏదన్నా కొత్తది పెట్టాలంటే ధైర్యం రాదు, ఎందుకు లాస్ పోతాంలే ఏముందిలే
ఉమ్, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు కాబట్టి ఇంక వదులుకోకుండా జరిగినా జరగకుండా నెట్టుకొని వస్తూ ఉంటారు.
ఆ! వదులుకోకుండా నెట్టుకొని వస్తా ఉన్నా.
అదే కొత్తగా పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి జరుగుద్ది ఎవరికన్నా.
వా జరగచ్చు, జరగకపోవచ్చు, చెప్పలేము అది.
ఇప్పుడు అంతా ఎక్కువైపోయాయి యాడ చూసిన వ్యాపారాలు.
ఎక్కువైపోయినాయి. ఎక్కడ షాపుల ముందు పెట్టనివ్వరు.
ఇప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళకి డబ్బులు కట్టాలా?
కట్టాలిగా.
ఎంత కట్టాలి?
మామూలు టాప్ బండికి అయితే ముప్పై, మామూలు బండికి అయితే ఇరవై.
దానికి కూడా వేరే రేట్లా?
ఉమ్. <chuckles> నెల రోజు ఒక్క రోజుకి.
నెలకి ముప్పై రూపాయలు.
ఉమ్, టాప్ అయితే ముప్పై, మామూలు బండి అయితే ఇరవై.
ఇరవై రూపాయలు. ఏ ఏ రోజు వచ్చి ఆ రోజు తీసుకుంటారా?
తీసుకుపోతారు వాళ్ళు.
ఏ రోజు ఆ రోజు తీసుకుంటాము.
మనం అమ్ము అమ్మకపో మనకు సంబంధం లేదు.
బండి పెట్టినా పెట్టకున్నా రోజుకి ముప్పై రూపాయలు లెక్కన ఇచ్చేయాలి వాళ్ళకి.
బండి పెడితేనే, రోడ్డు మీద ఉంటేనే.
బండి ఉంటే ఉండిస్తున్నారుగా మీరు ఇంకక్కడే.
అంటే నేను లోపల పెట్టుకుంటాను నైట్ పూట. రేపు పెట్టుకో, ఏదైనా బాగాలేకపోతే రేపు పెట్టుకోను, అప్పుడేం బిల్లు ఉండదు.
డబ్బులు ఇయ్యరు.
ఆహా. లోపలికి రారు. ఇప్పుడు మన గొంతులు ఎడ పెట్టుకుంటాం, ఇక్కడికి రారుగా.
ఇప్పుడు తేవట్లేదుగా మీరు ఇంటికాడికి బండి.
నేను తేవట్లే, అక్కడ గొంతులో పెట్టేస్తాను వాళ్ళ ఇంటికాడ.
అక్కడ వాళ్ళ ఇంటికాడ.
అక్కడే ఆమెను అడిగి, ఆమె కూరగాయలు ఆమెను అడిగి వాళ్ళ ఇంట్లో పెడతాను.
బయ అక్కడ నుంచి దోసుకో రాకుండా ఇంకా ఆడే పెట్టుకొని వస్తాను రోజు, ఎవరు తీసుకోరు పోకుండా.
ఆడే పెట్టేస్తా, తోసుకురాలేదు. ఎవరు తీసుకోరు. బండ్లు తాళాలు వేసుకుంటా.
జాగ్రత్తగానే ఉంటుంది.
సరుకేమో ఆమె ఉంది కదా కూరగాయలు ఆమె, మంచిది కాదు, ఆమె వాళ్ళ ఇంట్లో వేసుకుంటా.
అదేలే. ఇంకా గ్లాసులు వీటిలన్నిటికి ఎంత అయిద్ది పక్కన పెట్టుబడి
ఆమె కూడా పక్కన పెట్టుబడి కూడా అయిద్ది వంద.
రోజుకి?
కవర్లు కానీ గ్లాసులు కానీ దాంట్లో చక్కెర కానీ ఒక వంద అయిద్ది.
ప్యాకింగ్ చేయాలంటే కవర్లు ఒక
వంద అంతా కాయల్లోనే, పెట్టుబడిలోనే కలిపేసుకోవాలి.
అంతే. ఈ పైన పెట్టుబడి అయితే ఒక నూట యాభై వంద అట్ట అయిద్ది, కాయలకైతే ఎక్కువ అయిద్ది. ఇంకా ఇంక మీరే సొంతంగా చేసుకుంటున్నారు కాబట్టి ఎవరికి ఏమి ఇవ్వకుండా.
కాయలు అయితే ఎక్కువ. ఏం లే, నాకే ఆడ పని సరిపోదు. లేని బేరం వస్తేనే అమ్ముకోవడం, లేకపోతే గమ్ము కూర్చోవడం.
అలాంటి ఇంకెంత కానీ గాలి కానీ వాన
ఎండాకాలం అయితే కొంచెం బేరం ఉండిద్ది, ఆడ హుషారుగా చేసుకోవాలి.
బాగా.
హుషారుగా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు ఉండి తీసుకెళ్తారు, ఓపిక లేని వాళ్ళు ఏమో వెళ్ళిపోతారు.
ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇంక సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఆడే ఉంటారు, అన్నం ఎత్తుకెళ్తారు.
ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిదింటి దాకా.
తొమ్మిదింటి దాకా ఆడే ఉంటే ఐదు వందలు ఆరు వందలు రోజుకి.
తొమ్మిది అయిద్దో పది కూడా అయిద్ది ఒక్కోసారి.
Thanks aunty.
కాయలు బాగుంటే.
విన్నారు కదా ఆంటీ స్టోరీ అయితే. పాపం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండ కానీ వాన కానీ అక్కడే ఉండి ఆ జ్యూస్ అయితే అమ్ముకుంటారు. వాళ్ళ పిల్లలు ఇప్పుడైతే జాబ్ చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళ పిల్లల మీద ఆధారపడకుండా ఆంటీకి ఓపికన్నన్ని రోజులు చేయగలిగినన్ని రోజులు చేసుకుంటూ ఉంటానమ్మా అని చెప్పి అయితే కష్టపడుతూనే ఉంటారు. ఇలా కష్టపడే వాళ్ళ జీవితాలు ఎన్ని రోజులు చూసినా ఇట్లాగే ఉంటాయి కదండి. కానీ వాళ్ళు కష్టపడి చే సంపాదించుకొని తింటున్నారు కాబట్టి వాళ్ళకైతే మంచిగా ఉన్నది అనమాట, సంతోషంగాను. ఎవరిని దోచుకోనకుండా మంచిగా వాళ్ళ కష్టార్జితం నమ్ముకొని అయితే బతుకుతారు కాబట్టి. సరిగా వాళ్ళైతే ఇల్లు కూడా బాగుండదండి, కొంచెం వాన పడితే కారుతుంది అని చెప్పున్నారు. కానీ హ్యాపీగా ఉంటామమ్మా, మాకున్న దాంట్లోనూ సంతోషంగా ఉంటామని అయితే అన్నారు. ఇట్లాగా చాలా మంది సంతోషంగా ఉన్న దాంట్లో బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళని చూసి కూడా మనం కూడా సంతోషంగా మనకున్న దాంట్లో బతికేదానికి ప్రయత్నిద్దాము, అట్లాగే ఉందాం కూడాను. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.